Welcome to Sharada channel. Hi friends, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు శుభ ఉగాది శుభాకాంక్షలు అందరికీ. ఆయురారోగ్యాలతో సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటున్నాను. ఉగాదికి చూడండి మామిడికాయలు తెచ్చుకున్నాను అనమాట. మామిడికాయలు నాటు మామిడికాయలు అనమాట ఇవి. తర్వాత బెల్లం పులుపుగా అనమాట, ఇది తీపికి ఇది అనమాట. చేదుకి యాప పువ్వు, మన పులుపుకి చింతపండు, కారంకి అనమాట పచ్చిమిరపకాయలు. మీరు పచ్చిమిరపకాయలు వేసుకున్నా ఎండుమిరపకాయలు వేసుకున్నా సరే. ఇది ఉప్పు రుచికి. ఇది వేసుకొని ఇది దీన్ని తొక్క తీసుకొని మామిడికాయ ముక్కలు కోసుకుందాం. ఇంకండి తొక్క అంతా తీసేసుకున్నాను అనమాట. ఇది ముక్కలు కోసుకోవాలన్నమాట, చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఇంకండి జీడి అనమాట ఇది. ఈ జీడి తీసుకోవాలన్నమాట, జీడితో కోసేకండి. చూసారు కదా, జీడి తీస్తాను అనమాట. వీటిని కడిగేసుకొని కోసుకుందాం. వాటర్లో వేసి బాగా కడిగండి. సీడు గట్టు ఉంటుంది కదా, వాసన అంతా ఆ సీడు ఉందని పోతుంది అనమాట. చూసారు కదా, మనం ఇలాగా తరుక్కోవాలి, చిన్న ముక్కలుగా కోసుకుంటే బాగుంటుందండి పచ్చడికి. ఒకసారి ఆ పువ్వుని కడిగేసుకుందాం. ఇదిగోండి ఆ పువ్వు అంతా వలిసేసుకున్నాను అనమాట, చక్కగా ఏరేసుకున్నాను. ఇదిగోండి ఇందులో వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు బెల్లాన్ని తరుక్కుందాం. అలాగే సాల్ట్ వేసేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు తరుగు వేసుకున్నాను అనమాట. ఉప్పు వేసేసుకున్నాను కదా. ఇప్పుడు చింతపండు రసం వేసుకుందాం. చూస్తారా, చింతపండు గుజ్జు ఇలా తీసుకోవాలన్నమాట. వేసుకుంటే బాగుంటుంది, పలచగా అయిపోతుంది. నీళ్ళు ఎక్కువ వేసామంటే పలచగా అయిపోద్ది అనమాట. అలాగే బెల్లాన్ని కూడా ఇలాగ తరుక్కోవాలి. ఇవి ఇందులో వేసేసుకుంటాను అనమాట. ఈ రసం బెల్లం చింతపండు గుజ్జు వేసుకున్నాం కదా, అలాగే ఇప్పుడు బెల్లాన్ని కూడా వేసేసుకుందాం. వీటిని కలిపేసుకుందాం చక్కగా. చూసారు కదా, బెల్లం కూడా వేసేసుకున్నాను. ఇది ఉప్పు, బెల్లం, మామిడికాయ ముక్కలు, యాప పువ్వు వేసుకుని మొత్తం అంతా కలిపేసుకుందాం. నేను మొత్తం కలిపేసాక నేను చూపిస్తానండి. చూసారు కదా, ఇలాగా మొత్తం అంతా బెల్లం కరిగిపోయినంత వరకు కలపాలన్నమాట. చూసారు కదా, మనకంతా కలిపేసుకున్నాను. మనకి ఇలా ఇలా తీసుకుంటే మనకు వచ్చినట్టుగా ఉండాలన్నమాట. ఇంకా కొంచెం బెల్లం ఉంది, అది కూడా కరిగిపోతుంది అనమాట చక్కగా. చూసారు కదా, నీరు లాక్కోకుండా ఇలాగా ఉంటే బాగుంటుంది. పాయసం రెడీ అవుతుందండి. సగ్గుబియ్యం పాయసం చేస్తున్నాను అనమాట. మంచిది, సలవ చేస్తుంది మనకి. వేడిగా ఉండే పచ్చడి గట్ట తింటాం కదా, మనకి సలవ చేయడానికి దీన్ని తయారు చేస్తున్నాను అనమాట సగ్గుబియ్యం. అలాగే పులిహోర కోసం అని కూడా నేను తయారు చేస్తున్నానండి. పులిహోర వేడి అంటారు కదా, అందుకోసమని సగ్గుబియ్యం పాయసం కూడా చేస్తున్నాను. దేవుడి గురించి అయిపోతుంది, దీని గురించి కూడా అయిపోతుంది అనమాట. ఇది ఉడికిపోయిందనమాట. నేను పాలు కూడా వేసేసుకున్నానండి. రెడీ అయిపోయిందనమాట. దీనిలో జీడిపప్పు మనం వేసేసుకోవడం. నెయ్యి వేసి బాదం వేసుకుంటున్నాను అనమాట పాయసంలోకి. ఇవి ఫ్రై అవుతున్నాయి కదా, ఇప్పుడేమో కిస్మిస్ వేసుకున్నాం. ఇవి బాగా వేగేదాకా వేపుదాం. చూసారు కదా, ఫ్రై అయిపోయి దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇవన్నీ వేసేసుకుందాం అందులో. చూసారు కదా, ఇవన్నీ వేపుకున్నాం కదా, ఇవి ఇందులో వేసేసుకుందాం. చూసారు కదా, మనకి వేడికి అలా వదిలేసాం అనుకోండి ఇంకా డార్క్ అయిపోయింది. చూసారు కదా, స్టీల్ వేగంగా ఇదైపోతుంది అనమాట. నేను స్టవ్ ఆఫ్ చేస్తానండి. మనకి సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయింది అనమాట. పులిహోర మనకి అవుతుంది చేస్తాను అనమాట. ఆ వేడికి ఇది సరిపోతుంది. ఇదిగోండి రైస్ చేశాను అనమాట పులిహోర కోసమని. చింతపండు కూడా నానబెట్టుకున్నాను పులిహోర కోసమని వేసుకుందాం అండి. పోపు దినుసులు, జీలకర్ర వేసుకున్నాను, ఆవాలు, అలాగే శనగపప్పు, దీన్ని ఫ్రై చేసుకున్నాను. అలాగే మినపప్పు కూడా వేసుకున్నానండి. ఇదిగోండి మినపప్పు మొత్తం ఇది ఫ్రై అవ్వాలి. ఇప్పుడు అల్లం ముక్కలు వేసేసుకుందామండి. బాగా వేగనివ్వాలి. అలాగే ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు కూడా, రెండు పండు మిరపకాయలు వేసాను. ఇందులో కరివేపాకు, ఇంగువ కూడా వేసుకున్నాను. ఇంగు వేసేసుకున్నాను, అలాగే కరివేపాకు వేసుకున్నాను. చిటపట్లాడుతుంది. పోపు వేగిపోయిందండి. ఇందులో ఫ్రై చేసుకున్నాం కదా పల్లీలు కూడా వేసేసుకున్నామండి. ఇది కూడా ఫ్రై చేసేసుకున్నాం. ముందు ఆల్రెడీ వేసేసుకున్నాం కదా, మనకు అంతగా వేగన అవసరం లేదు. పోపు అంతా తీసేసుకున్నాం కదా, ఇందులో చింతపండు మొగ్గను వేసేసుకున్నాం. చూసారు కదా, చింతపండు మొగ్గను వేసేసుకున్నాను. ఇది చక్కగా ఉడికిపోవాలన్నమాట. బాగా ఉడికిపోతే మనకి దగ్గరగా అవుతుంది అన్నమాట. ఇంకొంచెం రసం వేసుకుందాం. ఇందులో కొంచెం పసుపు వేసేసుకుందాం అండి. అలాగే పులిహోరలోకి సాల్ట్ కూడా.
వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఇది దగ్గరికి చిక్కగా దగ్గరికి అయ్యేటప్పుడు మనం స్టవ్ని ఆపేసుకోవాలి అన్నమాట. ఆయిల్ ఉంది కదా, ఆయిల్లో మనకి అంతా ఉడికిపోతుంది అన్నమాట. ఇట్లా రసంకి రెండు నిమ్మకాయలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. పిండుకొని ఉంచుకుందాం. చూసారు కదా, పాయసం రెడీ అయిపోయింది కదా. పాయసాన్ని ఒక కప్పులో తీసుకుంటానండి. ఇదిగోండి పాయసం రెడీ అయిపోయింది, కప్పులో తీసుకున్నాను అనమాట. చూసారు కదా, చింతపండు గుజ్జు దగ్గరికి అయిపోయింది అనమాట. ఆయిల్ అంతా పైకి తేలిపోయిందంటే ఉడికిపోయినట్టుగా అనమాట. ఇప్పుడు పోపు కలుపుకుని తర్వాత చింతపండు రసం వేసుకుందాం. రైస్లోకి పోపు వేసుకుందామండి. మొత్తం అంతా కలిపేసుకుందాం అనమాట. ఈలోపు చింతపండు రసం కూడా అయిపోతుంది అనమాట. ఇందులో వేసుకుంటే మొత్తం అంతా కలిసిపోతుంది. మన చింతపండు ఉల్లిపాయ అంటే ఉప్పు అంతాను చింతపండు రసంలో వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో కలిపేసుకుందాం ఆ రసం అంతా. పసుపు కూడా అందులోనే వేసేసుకున్నాం కాబట్టి చూసారు కదా, మొత్తం అంతా కలిసింది. ఇప్పుడు మనం రసాన్ని వేసుకుందాం. రసం కొంచెం నిమ్మరసం వేసుకుందామండి. తీసుకున్నాం కదా, కొద్దిగా వేసుకున్నాం అనమాట. ఇదిగోండి చింతపండు రసాన్ని ఇందులో వేసేసుకుందాం. నేను చింతపండు రసాన్ని వేసుకున్నానండి. కొంచెం ఎక్కువ అయిపోతుంది ఏమని కొద్దిగా ఉంచేసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇది వేసి మొత్తం అంతా కలిపేసి చూపిస్తాను. ఎందుకంటే వేడిగా ఉంది, చేయి కాలుతుంది అనేసి. ఇదిగోండి పులిహోర రెడీ అయిపోయింది అనమాట. నైవేద్యంగా కప్పులోకి తీసుకున్నాను అనమాట. పువ్వులండి, చామంతి పూలు దేవుడు పూజకి తెచ్చుకున్నాను అనమాట. అలాగే ఈ పువ్వులు కూడా అష్టోత్తరాలు చదువుకోవడానికి, పువ్వులు పెట్టుకోవడానికి అనేవి తెచ్చాను. నైవేద్యం పెట్టుకున్నాను అనమాట. అలాగే పులిహోర నైవేద్యం, అలాగే పూజకి గరికపూసలు అనమాట. ఇంకోటి లలితాదేవి, మనకి దుర్గాదేవి, సాయిబాబా, అలాగే లక్ష్మీదేవి మన విగ్రహాలు అన్నీ అనమాట. నీలమణి తల్లి, సాయినాథ, అయ్యప్ప, అందరి దేవుళ్ళు అన్నిటికీ పువ్వులు పెట్టేస్తున్నాను అనమాట. మా లక్ష్మీదేవికి కూడా పువ్వులు. లింగాష్టకం అండి శివుడికి. అలాగే గోవిందనామాలు ఏడుకొండల వాడికి చదువుతున్నాను అనమాట అష్టోత్తరం. విఘ్నేశుడికి శివుడికి గరికపూసలండి పూజ చేసుకుంటా.
అమ్మ అందరికీ ధూపం వేస్తున్నాను తల్లి. ధూపం అయిపోయింది, పూజ అయిపోయింది, అష్టోత్తరం అయిపోయింది అనమాట. ధూపం అన్నిటి మీద వేస్తున్నానండి రాముడికి, శివుడికి అనమాట. శ్రీరామచంద్ర ప్రభు పాయి మా పాయి మా పాయి మా. హారతిస్తున్నానండి. హారతి ఫోన్ చేతిలో ఉంది కాబట్టి ఇలాగే ఇస్తున్నాను. ఉగాది స్పెషల్ అండి ఇవన్నీ. ఇది నా ఈరోజు నా పూజ అనమాట. ఈ పూజ చేసుకుంది వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి, మీ ఫ్రెండ్స్ కూడా అందరికీ షేర్ చేయండి. శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు అందరికీ. అందరూ చక్కగా ఉగాది జరుపుకోవాలి, సుఖశాంతులతో ఉండాలని ఆశిస్తున్నాను. మీరందరూ ఆనందంగా ఉంటే నేను కూడా మీ ఇందులో మీలో నేను ఒకదాన్ని అనమాట. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలన్నమాట. ఓకేనా? మీరందరూ చక్కగా హాయిగా ఎంజాయ్ చేయండి నూతన సంవత్సరం కన్నా. అందరూ ఇది కూడా ఈ సంవత్సరం అయినా అందరూ బాగా నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైకులు కొట్టి అందరూ నా వీడియోలు బాగా చూసి టైం బాగా పెంచండి. టైం బాగా పెంచితే కదా నాకు కూడా సేవ్ అవుతుందన్నమాట. సార్ టైం తక్కువ అయిపోతే నాకు వీడియోలు చూడకపోతే ముందుకు వెళ్ళడం అవడం లేదు కదా. అలాగా మీరందరూ చూస్తే కదా నాకు కూడా టైం ఎక్కువగా కలిసి వస్తుంది. అలాగే నాకు టైం సేవ్ అవుతుంది అన్నమాట. టైం ఎక్కువగా అవుతుంది కదా, తక్కువలో ఉండడం వల్ల నాకు నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను అనమాట. మీరందరూ టైంని చూడండి, చూస్తే కదా నాకు టైం సేవ్ అవుతుంది, పెరుగుతుంది అనమాట. అలాగే మీరందరూ లైకులు కొట్టాలి, అందరూ లైకులు కొడతారని ఆశిస్తున్నాను. Bye bye. ఈరోజు నా ఇంట్లో పూజ, ఉగాది పూజ.
నేను రోజు ఇలాగే అష్టోత్తరం చదువుతుంటానండి. రోజు పూజ అయిపోయాక పువ్వులు కనిపిస్తాయి, అదే చూపిస్తాను అనమాట మీకు. మీరు అందరూ అనుకోవచ్చు పూజ అయిపోయాక పువ్వులే కనిపిస్తున్నాయని, కాకపోతే నేను ఒక్కదాన్నే కదా చదివి వీడియో తీసుకోవడం అంటే అవ్వదు కాబట్టి అందుకే నేను ఇలాగా తీస్తూ ఉంటాను అనమాట. రోజు పూజ అయిపోయాక చూపిస్తాను, ఆరతిస్తాను. ఓకే, అందరూ ఎంజాయ్ చేయండి, అందరూ ఎంజాయ్ చేయండి. Okay, bye bye.